Hi friends, good evening. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. టీ తాగేశారా? నేనైతే ఇప్పుడే టీ పెట్టాను. గులాబ్ జామ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. గులాబ్ జామ్ చేస్తున్నాను. రెడీ మిక్స్ తీసుకున్నాను, MTR gulab jam packet. ఇదైతే ఒక కప్పు పౌడర్ అయింది, ఒక కప్పు అయింది. ఇది కలుపుకున్నప్పుడు మనకు పిండి అయితే ఈ కప్పు అయింది కదా, ఒక కప్పు అయింది. ఈ కప్తో ఒక కప్పున్నర షుగర్ తీసుకుందాం, ఓకేనా? కప్పున్నర అయితే షుగర్ తీసుకున్నాం. ఇది ఒక కప్పు. అరకప్పు. మామూలుగా అయితే 1కి 2, మనం స్వీట్ తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. అందుకని నేను కప్పున్నరే తీసుకున్నాను. 2 కప్స్ అయితే వాటర్ వేసుకున్నాం. 2 కప్స్ వాటర్ వేసాను. ఇదైతే ఎక్కువ పాకం కూడా రావాల్సిన పని లేదు. కొంచెం మనం ఇలా ఇలా అనుకుంటే జిగురు వస్తే చాలు, కొద్దిగా లైట్గా అలా పాకం పట్టుకోవాలి. మనం పిండి అయితే ఇప్పుడు పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. కొంచెం పాలు, కొంచెం వాటరు వేసి ఇలా కలుపుకోవాలి. మన మునివేళ్ళతోనే కలుపుకోవాలి. చపాతీ పిండిలా గట్టిగా కలుపుకోకూడదు, స్మూత్గా కలుపుకోవాలి. కొంచెం పాలు కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం పాలు కొంచెం వాటర్ వేసి ఇలా కలుపుకోవాలి, స్మూత్గా కలుపుకోవాలి. చూసారా ఇలా కలుపుకోవాలి. మనకు చూడండి పిండి ఎలా బౌల్ వచ్చిందో, గుల్లలాగా వచ్చింది చూసారా పిండి. మనకి ఎక్కువ కూడా పట్టవు, వాటర్ అయినా పాలైనా కొంచెమే పడతాయి పిండి కలుపుకోవటానికి. ఇలా అయితే పక్కన పెట్టేసుకుందాం. ముందు ఒక 5 నిమిషాలు తడి క్లాత్ వేసి 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం.
ఇలా అయితే తడి క్లాత్ పక్కన పెట్టేసుకుందాం ఒక 5 నిమిషాలు. కాటన్ క్లాత్, తడి క్లాత్ పెట్టాలి. ఈలో పిండి నానతా ఉండిద్ది. మనం పంచదార పాకం పెట్టుకున్నాం. కప్పు పిండి, కప్పున్నర పంచదార, 2 కప్స్ వాటర్. షుగర్ కూడా 2 కప్స్ వేసుకోవచ్చు. మనకి స్వీట్ ఎక్కువైపోయిద్ది, తినలేము. అందుకని కప్పున్నర తీసుకున్నాను, సరిపోతుంది మనకి స్వీటు. మనకు పంచదార కరిగి ఇలా ఊరక జస్ట్ అలా వస్తే చాలు, మనకు పాకం అయినట్టేను. ఎక్కువ పాకం వచ్చినా బాగోదు, మళ్ళీ జ్యూసీ పట్టదు. చూసారా, పాకం అయితే ఇలా అవుతుంది. డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టుకున్నాను, ఆయిల్ హీట్ అవుతుంది. ఈలో పాకం అయిపోతే కొంచెం ఆరిద్ది పాకం. ఫస్ట్ అందుకే పాకం పట్టేసుకున్నాం. చూసారా, పాకం అలా వస్తే చాలు. కొంచెం యాలకులు పొడి వేసుకుందాం. మనకి ఇలా చేతికి ఇలా జిగురు వస్తే చాలు లైట్గా. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అన్ని లడ్డూలు అయితే ఇలా చేసుకున్నాను. ఆయిల్ కాగింది, ఆయిల్ వేసుకుందాం. పాకం కూడా రెడీ అయిపోయింది. సైడ్ నుండి వేసుకోవాలి బాలు, మనం కలపొద్దు, అవే పైకి వస్తాయి. సిమ్లో పెట్టుకోవాలి స్టవ్, హైలో ఉండకూడదు. తక్కువ తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. చూడండి, ఇవైతే ఎర్ర కాలుతున్నాయి, పర్ఫెక్ట్గా వచ్చినాయి కదా. ఇప్పుడు ఇవైతే తీసి పంచదార పాకంలో వేసేసుకుందాం. మనం ఇవి వేడిగా ఉన్నప్పుడే పాకంలో వేసుకుంటే ఇదంతా జ్యూస్ పట్టేసిద్ది, గులాబ్ జామ్కి జ్యూస్ బాగా పట్టిద్ది ఇవి వేడిగా ఉన్నప్పుడు పాకంలో వేస్తే. ఇవైతే తీద్దాం.
సేమ్ ఇందాలానే మళ్ళీ వేసాను. ఇవైతే పాకంలో ఉన్నాయి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామ్ రెడీ అయిపోతుంది. సింపుల్గా చేసుకునే ఐటమ్ ఇది. గులాబ్ జామ్ మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? స్వీట్ అంటే అందరికి ఇష్టమే కదా, ఎవరికి ఇష్టం లేకుండా ఉండిద్ది స్వీట్ అంటే. చూసారా ఎలా ఉబ్బినాయో, పెద్ద లావుగా అయిపోయినాయి లడ్డూలు. చూడండి, మనకి పర్ఫెక్ట్గా కొలత బాగుంటే అన్నీ చక్కగా వస్తాయి. పర్ఫెక్ట్గా చేయాలి ఏదైనా కానీ, బాగా వస్తుంది. అప్పుడు కప్పు పిండి తీసుకున్నాము. 2 కప్స్ అయితే షుగర్ వేసుకోవాలి, కానీ 1.5 వేసాను, షుగర్ ఎక్కువ అయిద్దని. 2 కప్స్ అయితే వాటర్ వేసాను. పంచదార పాకం ఒక్క ఉడుకు ఉడికితే చాలు, ఇంకా అసలు అవసరం కూడా ఉండదు, ఎక్కువ ఉడికే పని లేదు. అందులో అయితే కొంచెం యాలకుల పొడి వేసుకున్నాను పాకంలో. ఈ పిండిలో అయితే కొంచెం పాలు వాటర్ వేసి కలిపాను. ఒక 5 నిమిషాలు కాటన్ క్లాత్, తడి క్లాత్ పిండి కలిపిన పిండి మీద పెట్టాను. తీసుకొని బాల్స్ చేసుకున్నా, కొంచెం నెయ్యి రాసుకొని చేతికి బాల్స్ చేసుకున్నాను. అవసరం లేదు నెయ్యి కూడా, ఊరికే లడ్డూ చేసుకోవచ్చు, చేతికి కూడా ఏం అంటుకోదు అసలు. వాటిని ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నాము. నీట్గా వచ్చింది లడ్డూ కూడా. ఇవైతే పాకంలో వేసాను మళ్ళీ. చూసారా ఫ్రెండ్స్, ఎంతో కమ్మ కమ్మని గులాబ్ జామ్ రెడీ అయిపోయింది. ఇది 1 గంట 2 గంటలు ఈ జ్యూస్లో నానాలి, అప్పుడు బాగా ఉంటుంది, స్వీట్ బాగా పట్టిద్ది అనమాట ఈ లడ్డూకి. Yummy yummy juice, yummy yummy gulab jam, అవునా కదా? ఏమంటారు ఫ్రెండ్స్? Yummy yummy sweet. చూడండి ఫ్రెండ్స్, గులాబ్ జామ్ రెడీ అయిపోయింది. Yummy yummy sweet. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్ చేసుకోండి. ఎంతో సింపుల్గా అయిపోయే గులాబ్ జామ్ రెడీ. సూపర్ ఫాస్ట్గా అయిపోయింది గులాబ్ జామ్. 10 మినిట్స్లో అయిపోయింది. మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్ గులాబ్ జామ్?
ఇందులో గంట సేపు నానితే జ్యూస్ మొత్తం లాగేసిద్ది లడ్డూకి. కమ్మ కమ్మని gulab jam ready, super taste. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొత్త వాళ్ళు సబ్ చేసుకోండి. ఓకేనా? Super taste. Okay friends, like చేయటం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేయకుండా వదిలేస్తున్నారు ఫ్రెండ్స్, కామెంట్ చేసి లైక్ చేయకుండా వదులుతున్నారు లాంగ్ వీడియోకి. లైక్ అయితే ఉండి, లైక్ ముందు ఇంపార్టెంట్ కదా, ఫస్ట్ లైక్ ఇవ్వండి. లైక్ అసలు ఇవ్వట్లేదు ఒక్కొక్కళ్ళు అయితే. ఓకేనా ఫ్రెండ్స్? ముందు లైక్ ఇవ్వండి, తర్వాత కామెంట్ చేయండి. నా స్వీట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. చూసారా ఎలా స్మూత్గా ఉందో చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది లడ్డు. పక్కా కొలతలతో చేసుకుంటే ఏదైనా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఎలా ఉందో, పట్టుకుంటే దూదిలాగా ఉంది, స్పాంజీలాగా ఉంది. చూసారా friends? Yummy yummy sweet gulab jam. ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ బాయ్ బాయ్ ఫ్రెండ్స్. గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు gulab jam sweet, yummy yummy sweet. Okay, bye friends, bye bye. నా ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుంది, చూస్తూ ఉండండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. రేపు ఒక కొత్త వెరైటీతో కర్రీతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.